అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈరోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలిక గడుపుతారు. ఈరోజు అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉమ్మడి వ్యవహారాలు, ఆర్థిక లావాదేవీల్లో ఆచితూచి అడుగు వేయవలసి ఉంటుంది. కొత్త బాధ్యతలు చేపట్టే ఆస్కారం ఉంది. బంధుమిత్రుల రాక మీకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. స్త్రీలతో మితంగా సంభాషించటం శ్రేయస్కరం. విద్యార్థులు విద్యా విషయాల పట్ల ఏకాగ్రత వహించకపోవడంతో ఆందోళనకు గురవుతారు. ఇక ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా సాగుతాయి. ఉపాధ్యాయులు విశ్రాంతికై చేయు ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం విషయంలో సంతృప్తి కానరాగలదు. ఇతరులకు ఉచిత సలహా ఇచ్చి ఇబ్బందులకు గురికాకండి. చిన్న చిన్న విషయాలలో ఉద్రేకం మాని తెలివితేటలతో ముందుకు సాగి జయం పొందండి. ఇక ఈరోజు అంచనాలు బట్టి చూసినట్లయితే కాని వేళలో ఇతరుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. ఆలయాలను సందర్శనాలలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. శత్రువులు మిత్రులుగా మారి సహాయాన్ని అందిస్తారు. రాజకీయ నాయకులకు అపరిచిత వ్యక్తుల పట్ల ప్రయాణాల్లో మెలకువ అవసరమవుతుంది. మీ శ్రీమతి కోరికల అవసరాలు తీర్చగలుగుతారు. ఇక ఈరోజు రాజకీయ నాయకులకు ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. దైవ దర్శనాలు అనుకూలంగా ఉంటాయి. అందరితో కలిసి విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇతరులకు పెద్ద మొత్తంలో ధన సహాయం చేసే విషయాల్లో మెలకువ వహించండి. స్త్రీలకు విదేశీ వస్తువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక ఆర్థిక ఇబ్బంది అంటూ ఏదీ ఉండదు. కొత్త పనులు చేపట్టకుండా ప్రస్తుతం చేస్తున్నటువంటి వాటిపైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనురాగ వాత్సల్యాలు పెంపొందుతాయి. ఉపాధ్యాయు విశ్రాంతికై చేయు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక క్రీడల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారాల్లో ఆకర్షణీయమైన ప్రణాళికలు, పథకాలు రూపొందిస్తారు. ఇక ఈరోజు సతీ సమేతంగా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. మాట్లాడలేని చోట మౌనం వహించటం మంచిది. గత విషయాల జ్ఞప్తికి రాగలవు. స్త్రీలకు స్వీయ సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు కొత్త ఆశలను కలిగిస్తాయి. ప్రముఖుల ఇంటర్వ్యూ కోసం అధిక సమయం వేచి ఉండాల్సి ఉంటుంది. ఇక ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా మెలగవలసిన అవసరం ఉంది. పాత మిత్రులను కలుసుకుంటారు. ఇతరుల కారణంగా మీ కార్యక్రమాలు వాయిదా పడతాయి. స్త్రీలు తోటివారి ఉన్నత స్థాయితో పోల్చుకోవడం క్షేమం కాదు. బంధువుల రాకతో గృహంలో సందడి నెలకొంటుంది. సంఘంలో మీ మాటకు గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇక మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ అవసరం. ఈరోజు అనేక ఆర్థిక ప్రణాళికలు అందించబడతాయి. మీరు ఒక ఒప్పందం చేసుకునే ముందు లాభాలు నష్టాలను చూసుకోవడం మంచిది. మీరు ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకుంటారు. ఈరోజు మీ కుటుంబంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. లేనిచో అనవసర తగాదాలు, గొడవలు జరిగే ప్రమాదం కనిపిస్తుంది. ఈరోజు మీరు అప్పుగా తీసుకున్న డబ్బును తిరిగి పొందుతారు మరియు అన్ని ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు.
ఈరోజు నమ్మకంతో ఏదైనా పనిచేస్తే దానివల్ల మీరు ఖచ్చితంగా అపారమైన ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీ ఉద్యోగంలో సహోద్యోగులతో కలిసి పనిచేయడంలో విజయం సాధిస్తారు. కార్యాలయాలు మీ జీవిత భాగస్వామి యొక్క పురోగతిని చూసి సంతోషిస్తారు. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. లక్కీ సంఖ్య చూసినట్లయితే 53 మరియు లక్కీ కలర్ అయితే తొప్పు. మరియు పరిహారములో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.